Balineni Srinivasa Reddy గారి బాధ ఏంటో నాకైతే అర్థం కాదు. మరి ఎవరికి ఎలా అర్థమైందో నాకు తెలియదు. కానీ ఆయన అంతా బాగుంది అంటూనే అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు మోసం చేశారు, నా ఆస్తులు దోచుకున్నారని చెప్పి ఇట్లా చాలా విషయాలు మాట్లాడారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మోసం చేసిన విషయం మోసం చేశారా లేదా అనే విషయం పక్కన పెడితే జగన్ గారు ఆయనకి చేసినటువంటి మేలు చాలా ఉన్నాయి. అందులో ఒక ఎగ్జాంపుల్ చాలు, ఆయనకి ఎంత వాల్యూ ఇచ్చారని దానికి సంబంధించి ఆ ఎగ్జాంపుల్ ఏంటో కూడా మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడిన దాంట్లో గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ జరపాలి అన్నారు. ఖచ్చితంగా విచారణ జరపాల్సింది, తప్పేం లేదు. ఎవరైనా అవినీతి చేస్తే అవినీతి సొమ్ము ప్రజల నుంచి సొమ్ము దోచుకొని తింటే కనుక ఖచ్చితంగా విచారణ జరపాలి. అప్పుడు ఈయన కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈయనకు సంబంధించి విచారణ జరపాలి. దానితో పాటు ఇప్పుడు ఏదైతే కూటమి సర్కార్ ఏర్పడింది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళపైన కూడా విచారణ జరపాలి. అవినీతి సొమ్ము ఏ రకంగా దోచుకుంటున్నారనే దానికి సంబంధించి ఇక్కడ ఎవరైతే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ గారు అందరినీ, ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు గమనించండి, వాళ్ళు ఈ మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళాలన్నా దగ్గర దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళు హెలికాప్టర్లో వెళ్ళిపోతున్నారు. మరి ఇదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్మే కదా. మరి ఏ రకంగా దోచుకుంటున్నారు? మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు దేశంలో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నారు, ఎవరి సొమ్ముతో తిరుగుతున్నారు? సో ఇవన్నీ కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మోసం చేశారు, మోసం చేశారని చెప్తా ఉన్నారు. ఏ రకంగా మోసం చేశారు? 4 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి మీకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం మోసం చేసినట్ట? మరి ప్రకాశం జిల్లాలో మీరు ఏది చెప్తే అది నడిచింది. మరి ఇప్పుడు వాసన్న వస్తున్నాడంటే ఆ జిల్లాలోనే కదా, రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా మీకు ఎంతో వాల్యూ ఉంది. అక్కడ పోయినటువంటి లీడర్లు కూడా మిమ్మల్ని గౌరవించేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? మీ నియోజకవర్గం వెళ్తే కార్యకర్తలు ఏమైనా అప్పుడు గతంలో వచ్చినట్టు ఇప్పుడు వస్తున్నారా అంటే అప్పుడు ఎవరి వల్ల? జగన్ గారు మీకు ఇచ్చినటువంటి ప్రయారిటీ వల్లే కదా. జగన్ గారు మీకు ఒక విలువనిచ్చారు కాబట్టి, జగన్ గారు చెప్పారు కాబట్టి మీకు ఆ విలువనిచ్చారు. ఆ విలువకు రావడానికి జగన్మోహన్ రెడ్డి మరి ఇక్కడ మోసం చేసినట్ట కాదు కదా, లేదు. అయినా మీరేం చేశారు? అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు టీడీపీ ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి మంత్రి గారు, మంత్రి అనగాని ప్రసాద్ సంథింగ్ ఎవరో, మరి ఆయనతో కలిసి అప్పుడు రష్యాకు టూర్ వెళ్ళినటువంటి పరిస్థితి మీరు గతంలో. మరి అది అంటే పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీ సిద్ధాంతాలు వేరు, ఈ పార్టీ సిద్ధాంతాలు వేరు. మీరు పార్టీ లైన్ అయితే క్రాస్ చేసినట్టే కదా. మరి అప్పుడేమైనా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అన్నారా? ఏమనలేదు కదా. మరి ఎవరిని ఎవరు మోసం చేసినట్టు ఇక్కడ? మరి జగన్ గారు మీకు ప్రయారిటీ ఇచ్చినట్టే కదా. అదే కాకుండా మీరు ఒక కార్యక్రమం చేపడుతున్నట్టు, ఒక కార్యక్రమం ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అక్కడ మీరు అలిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళకి అనుకూలంగా అనుకూల మీడియా ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి అలిగి వెళ్ళిపోయారు, జగన్ పని అయిపోయింది, అది అయిపోయింది, బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన బంధువు ఆయనే వ్యతిరేకిస్తారని చెప్పినటువంటి క్రమంలో ఆ ప్రోగ్రామ్ను ఆపి మేము మీకు ఫోన్ చేసి పిలిపించి మీ చేతనే ఆ ప్రోగ్రామ్ జరిపించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మోసం చేశారా? మీకు వాల్యూ లేదా? ఏ రకంగా మీకు అన్యాయం చేసినట్టు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకొక విచిత్రం ఏంటంటే ఇక్కడ నేను పార్టీ మారింది పదవుల కోసం కాదు అని చెప్తా ఉన్నారు. ఏ రాజకీయ నాయకుడైనా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళితే దేనికోసం వెళ్తారు? పదవుల కోసమే పోతారు. పదవుల కోసం కాకుండా ఇంకా వేరే ఏమైనా ఉంటుందా? ఉండదు. మరి ఆయనేమో ఈ రకంగా మాట్లాడతారు. ఇక్కడ ఏంటంటే అంత బాగుంది అంత బాగుందని చెబుతూనే తనను తను మోసం చేసుకుంటున్నట్టుగానే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఆయన బాధ అదే. ఎందుకంటే ఏం ప్రచారం జరుగుతూ ఉంది ఇప్పుడు ఆ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల నాటికి టికెట్ వస్తుందో లేదో గ్యారంటీ లేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేదు, వచ్చే ఇంకా 2027 ఆ ప్రాంతంలో ఖాళీ అయితే అప్పుడు కూడా వస్తుంది అన్నటువంటి గ్యారంటీ లేదు. ఎందుకంటే టీడీపీ పార్టీ నాయకులు ఇప్పటికే ఛాలెంజ్లు వేస్తూ ఉన్నారు, మీరు ఏ పార్టీలోనూ కూడా వదిలిపెట్టను అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి అక్కడ. వాళ్ళు టీడీపీ పార్టీ నాయకులు అంటే మొదటి నుంచి కూడా అక్కడ టీడీపీ ఈయనకు మధ్య ఒక గొడవ జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు మీరు జనసేనలోకి వచ్చినంత మాత్రం వదిలిపెడతాం అనుకోవద్దని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ వేయడం జరిగింది. అదే కాకుండా గతంలో ఉన్నటువంటి వాల్యూ ఇప్పుడు ఆ నియోజకవర్గంలో లేదు. ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా గతంలో చెప్పాం కదా, గతంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన గౌరవించేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. సో ఇట్లా తన పైన అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి మళ్ళీ తిరిగి వైసీపీలోకి వస్తారని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డికి అవమానాలు జరుగుతున్నాయని చెప్పి గట్టిగా ప్రచారం జరుగుతూ ఉంది. మొన్న ఏదైతే కొంతమంది పార్టీలో చేర్పించినప్పటికీ కూడా అనుకున్నంత మైలేజ్ రాలేదు. ఇంకా కాబట్టి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు వీళ్ళందరూ తీసుకొస్తా అని చెప్తా ఉన్నారు. ఎంతమందిని తీసుకోపోయినా కూడా ఆయనకు మైలేజ్ రాదనేటువంటి ఒకటి అర్థమైంది. అంటే లోకల్గా జరుగుతున్నటువంటి ప్రచారం కాబట్టి వీటన్ని ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే నేను హ్యాపీగా ఉన్నా, ఏ పదవులు అవసరం లేదు నాకు, నేను పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ పార్టీలో చేరానని చెప్పి ఆయన చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. అంతా బాగానే ఉంది అని చెబుతూ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఏమైనా పదవులు వస్తాయేమో అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు నా ఆస్తులు దోచుకున్నారు, నాకు అవమానం చేశారు, నన్ను మోసం చేశారని చెప్పి ఇక్కడ ఆ ఆవిర్భావ సభలో మరి చెప్పినటువంటి పరిస్థితి. సో అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు నా గురించి రెండు మంచి మాటలు మాట్లాడినప్పుడు అప్పుడే వెళ్ళి ఉండాల్సింది అని అన్న, మరి ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపారు? వెళ్ళాల్సింది. మళ్ళీ మీరు నాకు ఈ టికెట్ వద్దు, మీరు ఇచ్చే టికెట్ వద్దు, ఏమొద్దు అని చెప్పి వెళ్ళిపోవాల్సింది. అప్పుడు ఎన్నికలకు ముందు వెళ్ళాల్సింది. అంటే ఒకవేళ కనుక వైసీపీ పార్టీ గెలిచి ఉంటే మీరు వెళ్ళేటోళ్ళ, పార్టీ మారేటోళ్ళ? మారారు కదా. ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు. గతంలో చేసినటువంటి మేలు కూడా మర్చిపోతున్నారు. పార్టీ మీకెంత చేసింది, మీరు పార్టీకి ఏం చేశారనేటువంటిది ఒకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొన్నటి ఎన్నికలు కూడా ఏ రకంగా ప్రచారం చేశారు మీరు కానీ, మీ కుమారుడు కానీ, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వైసీపీ పార్టీకి సంబంధించి అధికారుల కోసం ఏం చేస్తుంది, గతంలో మేమేం చేస్తామని చెప్పి, అదే అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గానికి బాలినేని గారు ఏం చేశారనే దానికి సంబంధించి కూడా మీరే ప్రచారం చేసుకున్నారు కదా. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రయారిటీ ఇచ్చి మీకు ఏమేం కావాలో అవన్నీ నియోజకవర్గంలో చేశారంటే దాని అర్థం ఏంటి, ఎక్కడ మోసం చేసినట్టు? సో ఈ రకంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదో చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అందులో ఏంటంటే దాని ఉద్దేశం ఏంటంటే తను బాగున్నాను, తనకి ఏ ఇబ్బంది లేదు, అంతా బాగుంది అనుకుని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం. కానీ ఆ ప్రయత్నం సక్సెస్ కాలేదు. ఆయన సింపతి వస్తుంది అనుకున్నారు, ఆ సింపతి కూడా వచ్చినట్టుగా నాకైతే అనిపించలేదు. మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన దాంట్లో నిజం ఉందా? మరి ఆయనకు నిజంగానే ఆ నియోజకవర్గాల్లో కానీ ఎక్కడైనా రాష్ట్రంలో తిరుగుతుంటే ఆయనకు వాల్యూ ఇస్తున్నారా లేదా అనే అంశానికి సంబంధించి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.